కనపడాలి. అందుకని మనం చదివినట్లయితే ఆది కాండంలో మనం అబ్రహాం గారి గురించి చదువుతున్నాము. పదిహేనో అధ్యాయం ఆరో వాక్యం ఒకసారి చదివేయండి.
అతడు యెహోవాను యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
అబ్రహాం ఏం చేస్తాడంటే దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఎవరు నమ్ముకున్నాడంట? దేవుణ్ణి నమ్ముకోబట్టి అబ్రహాము ఎలా మారాడంట? నీతిమంతుడిగా మారాడు. కానీ ఎవరైతే దేవుణ్ణి నమ్ముతున్నారో నమ్మిన తర్వాత దేవుడు వాళ్ళ జీవితాన్ని నీతి గల జీవితంగా దేవుడు మారుస్తాడు. దేవుణ్ణి ఎవరైతే విశ్వసిస్తున్నారో, ఎవరైతే విశ్వాసంతో దేవుణ్ణి అంగీకరిస్తారో వాళ్ళందరినీ ఏం చేస్తాడంటే దేవుడు తన కుమారులుగా స్వీకరిస్తాడు. గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు వాక్యం చూడండి. గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు వాక్యం ఏమని రాస్తుంది? ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వాళ్ళందరూ దేవుని కుమారులై ఉందురు.
యేసుక్రీస్తున యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు.
యేసు క్రీస్తునందు మీరందరూ కూడా విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. ఎప్పుడైతే దేవుని విశ్వసిస్తున్నామో మనకి దేవుని కుమారులుగా మారే అవకాశం దేవుడు మనకి ఇస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని నమ్ముతున్నామో నీతిమంతులు అయ్యే అవకాశాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండు వాక్యం రాస్తుంది, ఎందరూ ఆయన్ని అంగీకరిస్తారో వాళ్ళందరికీ దేవుని కుమారులు అగుటకు ఆయన అధికారాన్ని అనుగ్రహించును. ఎవరైతే విశ్వసిస్తున్నారో వాళ్ళకి దేవుని కుమారుని అధికారాన్ని ఇస్తున్నాడు. చదవండి ఒకటి పన్నెండు.
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
దేవుని యొక్క నామాన్ని ఎంతమంది అంగీకరిస్తున్నారో వాళ్ళందరూ కూడా దేవుడు ఏం చేస్తాడంటే దేవుని పిల్లలగుటకు అధికారాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఎందుకంటే దేవుడు మొట్టమొదటగా బైబిల్లో రాస్తుంది పైన పదకొండవ వాక్యంలో, ఆయన స్వకీయుల యొద్దకు వచ్చాడు, తన సొంత ప్రజల దగ్గరికి వచ్చాడు. తన సొంత ప్రజలు ఏం చేశారు? ఆయన అంగీకరించలేదు. అంగీకరించకపోవడం వల్ల ఏం చేస్తాడో దేవుడు వీళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని పదకొండవ వాక్యంలో ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చిన ఆయన స్వకీయులు ఆయన్ని అంగీకరింపలేదు. తన సొంత పిల్లల దగ్గరికి వచ్చాడు. నశించున్న ఇశ్రాయేలు యొక్క గొర్రెల యొద్దకే వచ్చారని చెప్పాడు. నశించున్న ఇశ్రాయేలు ఇంటి వారి దగ్గరికి వెళ్ళమని శిష్యులు కూడా చెప్పాడు. అలాగూ సొంత వారి ఇంటి కోసము సొంత వారి కోసం దేవుడు వచ్చాడు. కానీ సొంత వారు ఆయన్ని సిలువేయండి, ఆయన్ని సిలువేయండి అని చెప్పేసి యేసు ప్రభుని మరణానికి అప్పగించారు.
అందుకని ఏం చేస్తాడంటే ఇక్కడ నన్ను వీళ్ళు అంగీకరించట్లేదు కాబట్టి ఇప్పుడు ఎందరో తన్ను అంగీకరించుదురో, తన్ను ఎందరు అంగీకరించుదురో వారందరికీ అనగా తన నామందు విశ్వాసం ఉంచే వారికి దేవుని పిల్లలకు అధికారాన్ని ఇచ్చేసాడు. ఇప్పుడు కులం లేదు, మతం లేదు, జాతి లేదు, భాష లేదు, దేశం లేదు. ఎవరైతే యేసుప్రభుని అంగీకరిస్తారో, ఎవరైతే యేసుప్రభుని నమ్ముతారో, ఎవరైతే యేసుప్రభుని విశ్వసిస్తారో వారందరూ కూడా దేవుని కుమారుని అధికారాన్ని ఇచ్చేసాడు. కాబట్టి ఈ దినాన్న ఎక్కడో యెరూషలేం దేశం ఉంది, ఇజ్రాయెల్ దేశం, ఎక్కడెక్కడో మన ఇండియా దేశం ఉంది. ఇప్పుడు వీళ్ళందరం కూడా దేవుణ్ణి ఏం చేస్తాం? మనం అంగీకరించాము, విశ్వసించాము, దేవుని పిల్లగా మారాము. ఈరోజు పరలోకానికి వెళ్తామని ఒక ధైర్యం మనకి ఉంది. అందుకని మన అందరూ కూడా దేవుని పిల్లగా మారాలంటే, మనం నీతిమంతులుగా మారాలంటే ఏం కావాలి మనకి? విశ్వాసము కావాలి. చెప్పండి అందరూ, ఏం కావాలంటే మనకి దేవుని పిల్లగా మారాలంటే, పరలోక రాజ్యంలో దేవుని ఉండాలంటే మనకి ఏం కావాలి? విశ్వాసం కావాలి. అందుకని రోమరాశి పత్రిక నాలుగో అధ్యాయం ఆరు వాక్యంలో ఒక మాట రాసి చూడండి. రోమరాశి పత్రిక నాలుగో అధ్యాయం ఆరు వాక్యంలో దేవుడు క్రియలు లేకుండా నీతిమంతులుగా మార్చేస్తున్నాడు.
ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడెవనిని నీ నీతిమంతునిగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదుతో చెప్పుచున్నాడు.
ఇక్కడ మనం చూసినట్లయితే అబ్రహాం విశ్వాసంతో దేవుని నమ్మాడు. ఇక్కడ చూడండి రెండో వాక్యంలో పైన అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణం కలుగు గాని అది దేవుని ఎదుట కలగదు. కాబట్టి అబ్రహాము యొక్క క్రియల వల్ల నీతిమంతుడిగా దేవుడు మార్చలేదంట. దేని వల్ల మార్చాడు? దేవుని నమ్మాడు. మూడో వాక్యంలో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతను నీతిగా ఎంచబడింది. దేవుణ్ణి నమ్మబట్టి నీతిమంతుడయ్యాడు కానీ తన క్రియల వల్ల నీతిమంతుడు అవలా. ఉదయాన్నే చెప్పాను, ధర్మశాస్త్రం అనుసరించడం ద్వారా మనం నీతిమంతులుగా మారుతున్నాము. అది దేవుడి నీతిని మనం కలగజేస్తే ఉదయాన్నే నేను చెప్పాను. కానీ ఒక నీతి అనేది మనకి ఎలా కలుగుతుందంటే దేవుణ్ణి నమ్ముట వలన. అందుకని మనం చదువుతున్నాము, అబ్రహాము దేవుని నమ్మాడు కాబట్టి దేవుడు అతను నీతిమంతుడు మార్చాడు. ఐదో వాక్యంలో పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చు తీర్పు
తీర్చువాని యందు.
తీర్చువాని యందు విశ్వాసం ఉంచువానికి వారి విశ్వాసం నీతిగా ఎంచబడుతుంది. ఎవరైతే ఒక దేవుని యందు విశ్వాసం ఉంచున్నారో విశ్వాసం ఉంచేవాడు ఎలా మారుతుందంట? నీతిమంతుడిగా ఎంచబడుచున్నాడు. అందుకనే మనము కూడా ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడి నీతిమంతుడిగా ఎవరిని తీర్చాలనుకుంటే వాళ్ళని తీరుస్తాడు. ఆ మనుష్యుడు ధన్యుడు. విశ్వాసం ద్వారా దేవుని ద్వారా నీతిమంతుడిగా తీర్చబడిన మనుషుడు ఎవరంట? ధన్యుడు అని చెప్పేసి ఇక్కడ మనం చదువుచున్నాం. ఈ చివరి దినాల్లో మన నీతిమంతులుగా మారాలంటే విశ్వాసం మనకు ఉండాలి, దేవుణ్ణి అంగీకరించాలి, దేవుణ్ణి మనం నమ్మాలి. అప్పుడు మాత్రం మనం విశ్వాసంగా నీతిమంతులుగా మార్చబడతాం. లోకములో అనేకులు కూడా తమ పాపం వలన నీతిమంతులుగా మార్చబడలేకపోతున్నారు. మూడో యోహాను మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు వాక్యాన్ని చదవండి. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండు వాక్యం చదవండి.
మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవై గలవియునై ఉండెను గనుకనే గదా.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో ఎంతో చక్కగా దేవుని యొక్క వాక్యం రాయబడింది కదా. యోహానులో మనం చదువుతున్నప్పుడు ఏమని రాస్తుంది ఇక్కడ? మనము కయీను వంటి వారమై ఉండరాదు. ఎలా ఉండకూడదంట? కయ్యన్లాగా ఉండకూడదు. కయీను ఏం చేస్తాడు? తన యొక్క తమ్ముణ్ణి చంపేస్తాడు. ఎందుకు చంపేస్తాడు? కయీను బలి తీసుకెళ్ళాడు, హేబేలు బలి తీసుకెళ్ళాడు. దేవుడు ఎవరు బలి అంగీకరించాడు? నీతిమంతుడైన కయీను అంట. ఎవరంట? నీతిమంతుడైన కయీను యొక్క బలిని దేవుడు అంగీకరించాడు, కానీ హేబేలు యొక్క బలిని దేవుడు అంగీకరించలేదు. అందుకని హేబేలు సారీ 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 ఆ హేబేలు యొక్క బలిని దేవుడు అంగీకరించాడు, కానీ కయీను యొక్క బలిని దేవుడు అంగీకరించలే. అందుకే కయీనికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. దేవుడు నా తమ్ముడు బలి అంగీకరించాడు, నా బలి అంగీకరించని చెప్పేసి కయీను కోపం వచ్చి ఏం చేశాడు? తమ్ముడిని చంపేశాడు. మొట్టమొదటి నరహంతకుడు ఎవరు బైబిల్లో? కయీను. మొట్టమొదటిగా హత్య చేయబడిన వ్యక్తి ఎవరు? హేబేలు. చూసారా? మొట్టమొదటిగా హత్య చేయబడిన వ్యక్తి హేబేలు. మొట్టమొదటిగా హేబేలు యొక్క రక్తం దేవునికి మొరబెట్టింది, ప్రభా మా అన్నయ్య నన్ను చంపేశాడు అని. అప్పుడు వాళ్ళ అన్నయ్య దగ్గరికి దేవుడు వెళ్ళి, అయ్యి నీ తమ్ముడు ఎక్కడరా అని అడిగాడు. నాకేం తెలుసా, నేను కావాలి వాడినా, నన్ను ఎందుకు అడుగుతున్నా అంటున్నాడు. చూడండి, తప్పు చేసి కూడా అతను తప్పు ఒప్పుకోలేదు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? నువ్వు దేశ దిమ్మరవై ఉంటావు అని చెప్పి దేవుడు శపించబడేశాడు అంట. ఏంటి? కాబట్టి దేవుని బిడ్డలు మనము ఈ పన్నెండు వాక్యం చదువుతున్నాము. మనము కయీను వంటి వారి ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి తన సహోదరుని చంపెను. వాడు అతను ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవి. ఎవరంట? కయీను యొక్క క్రియలు చెడ్డవి, తన సహోదరి క్రియలు నీతి గలవి. కాబట్టి మన క్రియలు ఎలా ఉండాలి? నీతి గల క్రియలు ఉండాలి. ఇప్పుడు చూడండి, నీతి మంతుడు చెడ్డవాడిని చంపాడా? చెడ్డవాడు నీతి మంతుని చంపాడా? చెడ్డవాడు నీతిమంతుని చంపేశాడు. కానీ తప్పు చేసేది ఎవరంటే చెడ్డవాడు. నీతిమంతుడు తప్పు చేయడు. నీతిమంతుడు చావడకనే సిద్ధపడతాడు కానీ చంపడానికి ఎప్పుడు సిద్ధపడ్డు. బైబిల్లో ఎవరైనా నీతిమంతుడు ఎవరైనా చంపడు చదివారు మీరు ఎక్కడ బైబిల్లో? ఒక నీతిమంతుడు యోహాను గారు చంపబడ్డాడు. నీతిమంతుని యోహాను గారు హేరోదుని హెచ్చరించి ఆయన బలిగా మార్చబడ్డాడు. యేసు ప్రభు నీతిమంతుడని ఇస్కారియోతు యూదా చెప్తున్నాడు, నీతిమంతుడని ఆ యొక్క పిలాతు చెప్తున్నాడు, పిలాతు భార్య చెప్తుంది. వాళ్ళు చంపబడ్డారు కానీ ఎవరిని చంపలేదు. వాళ్ళు చేతగా కాదు. నీతిమంతుడు తప్పు చేయడు, గుర్తుపెట్టుకోండి. నీతిమంతుడు తప్పు చేయడు. అత సాక్షి అయినా మరణిస్తాడు కానీ తప్పు చేయడానికి ఇష్టపడ్డు. కానీ ఇక్కడ కయీను మనం చూసినట్లయితే అతని క్రియలు ఏమంట? చెడ్డవి. చెప్పండి అందరూ, ఏమంట?
కాబట్టి మనం కూడా ఇలాంటి యొక్క చెడ్డవారిగా మనం కనబడవద్దు. అనేకుల యొక్క జీవితాల్లో చెడ్డ క్రియలు చేయబట్టి వాళ్ళ జీవితంలో ఎన్నో కోల్పోయారు, ఎన్నో నష్టపోయారు, ఎన్నో పోగొట్టుకున్నారు. ఉదాహరణగా రెండో దినవృత్తాంతాల గ్రంథంలో పన్నెండో అధ్యాయం పద్నాలుగు వాక్యం చదివితే సాల్మోన్ రాజు కొడుకైన రెహబాం ఏం చేశాడో, అతని యొక్క గర్వం ద్వారా, అతని యొక్క చెడు క్రియల ద్వారా ఇశ్రాయేలు ప్రజల పది గోత్రాలని పోగొట్టుకున్నాడు. రెండో దినవృత్తాంతములు పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వాక్యం చదవండి.
అతడు తన మనసు యెహోవాను వెదుకుటయందు నిలుపుకొనక చెడు క్రియలు చేసెను.
ఇక్కడ మనం చదువుతున్న రెహబాం ఎవరంటే రెహబాం. ఈ రెహబాం ఏం చేస్తాడంట, అతడు తన మనసుని యెహోవా యెహోవాను వెతుకుటకు నిలుపుకొనక చెడు క్రియలు చేశాడు. కాబట్టి ఇశ్రాయేలు గోత్రాలు పన్నెండు గోత్రాలు కాస్త ఎన్ని గోత్రాలు అయిపోయినాయి? రెండు మిగిలినాయి. పది గోత్రాలు బయటికి వెళ్ళిపోయాయి. ఆ పది గోత్రాలు ఏమయ్యారు? బాగుపడ్డారు వెళ్ళిన తర్వాత? ఎక్కడ ఉంటేనేమో బాగుపడిలా. ఎవడా దరిద్రుడు? వీడే. ఒరే మీ నాయన ఏడు సంవత్సరాలు దేవాలయం కట్టించాడు, పదకొండు సంవత్సరాల దాకా ఇల్లు కట్టించుకున్నాడు, ఇక్కడ ఇరవై సంవత్సరాల దాకా అయిపోయింది మా పని, ఇక మీద నువ్వేం చేయాలి మమ్మల్ని చెప్పండి, ఇక మీద ఏం చేయాలి, మాకు కొంచెం రెస్ట్ ఇవ్వు, ఇప్పుడు దాకా మేము బానిసలుగా పనిచేసాము, కష్టపడి పనిచేసాము, కాబట్టి మాకు ఒక విడుదల కావాలి, మేము కొంచెం తక్కువ పని అప్పచెప్పు, మాకు పని ఎక్కువైపోయిందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, ఇతన్ని అడిగారు. ఎవరిని? రెహబాముని అడిగారు వచ్చి, అయ్యా మా వల్ల కావట్లేదు, మేము చాలా కష్టపడ్డాము, కాబట్టి ఇప్పుడు దాకా మేము చాలా శ్రమ పడ్డాము, కాబట్టి ఎలాగైనా సరే మాకేం చేయాలి, కొంచెం రెస్ట్ ఇవ్వండి అని చెప్పి మర్యాదగా అడిగారు. ఎలా అడిగారంటారు? మర్యాదగానే అడిగారు. మర్యాదగా అడిగి వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు రెస్ట్ కావాలయ్యా, మేము చాలా కష్టపడ్డాము అని చెప్పి అడిగారు. ఎన్నో వాక్యం?
పదో అధ్యాయము పదో వాక్యం, తొమ్మిదో వాక్యం.
పదో అధ్యాయం తొమ్మిదో వాక్యం చదవండి.
నీ తండ్రి మా మీద ఉంచిన కాడిని చులకన చేయమని నన్ను అడిగిన ఈ జనులకు ప్రత్యుత్తరమేమి ఇయ్యవలెనని మీరు యోచించితిరో చెప్పుడని వారిని అడుగగా.
చాలు. వాళ్ళందరినీ ఇతను ఏలుబడి చేసినప్పుడు వాళ్ళు అడిగారు, అయ్యా మీ నాయన చూస్తే మమ్మల్ని ఇంత కష్టపెట్టాడు, ఇంతగా మేము కష్టపడ్డాము, అయితే మాకు కొద్దిగా విశ్రాంతి ఇవ్వండి, ఇంత కఠినంగా మేము చేయలేము, ఇంకా మీకు మందిరం కట్టాము, ఇల్లు కట్టాం కదా, ఇక మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని బానిసలుగా వద్దని చెప్పారు. ఈ మొదటి రాజులు ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వాక్యం రాస్తుంది. పది పదకొండవ సంవత్సరము, ఎన్ని సంవత్సరం అంటే ఏడు సంవత్సరాలు ఏం చేస్తున్నారు, సొలొమోను దేవాలయం కట్టాడు. ఎన్ని సంవత్సరాలు?
ఆ? మొదటి రాజులు ఆరో అధ్యాయము చివరి వాక్యం రాస్తుంది, ఏడు సంవత్సరాలు సొలొమోను దానిని దేవాలయాన్ని కట్టించాడు. ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు. ఏడో అధ్యాయం మొదటి వాక్యం ఏమని రాస్తుంది? సొలొమోను పదమూడు సంవత్సరములో తన నగరిని కట్టించాడు. మొత్తం ఎన్ని సంవత్సరాలు అయింది? ఏడు పదమూడు ఎంత? ఇరవై ఏళ్ళు మేము బానిస పని చేస్తాం కదా, మమ్మల్ని కొంచెం బానిస విడిపిస్తే మా కష్టం మేము పడతాం, మా పొలం పని మేము చేసుకుంటాం, మా బతుకు మేము బతుకుతాము అని అడిగితే వాడు ఏం చెప్పాడు తెలుసా? మా నాన్న యొక్క నడుము ఎంత భారంగా బరువుగా ఉంటుందో నా చిటికినేలే అంత భారంగా ఉంటుంది, అంత బరువు ఉంటుంది, అంత పవర్ఫుల్ అని చెప్పాడు. సరే సరే వీడితో మనకు వద్దులే పిల్లనాయాలతో అని చెప్పి వాళ్ళు ఏం చేశారు? పది గోత్రాలు బయటికి వెళ్ళిపోయారు. ఇక్కడ వాళ్ళు బాగుపడలేదు, వీడు బాగుపడలేదు, వీడు బాగుపడలేదు. వాళ్ళు పోయి విగ్రహారాధన అయిపోయి చెదిరిపోయి అసలు ఒక గోత్రం అడ్రస్ లేదు. ఒకే ఒక గోత్రం యూదా గోత్రం మాత్రం యెరూషలేములో ఉంది, మిగతా పదకొండు గోత్రం అడ్రస్ లేకుండా పోయింది. దానికి కారణం ఎవరు? ఈ దరిద్రుడే. వీడికి ముందు వీళ్ళ నాయన, వీళ్ళ నాయన ఒక దరిద్రుడు. అరే ఆ దరిద్రుడి వలన ఈ దరిద్రుడి వలన మొత్తం ఏమైపోయారు? పనికి రాకుండా పోయారు. అట్లాగే ఒక మనిషి వలన అందరు నష్టపోతారు. కుటుంబంలో అవ్వచ్చు, సంఘంలో అవ్వచ్చు, ఎన్నో స్థలాల్లో. ఇప్పుడు నోవాకు సపోజ్ యోనా వాళ్ళ ఎవరి వలన నాశనం అయిపోయింది అంతా? యోనా వలన. యోనా వలన ఏమైందంటే సముద్రం అల్లకల్లమైంది, చేప వచ్చి ఆయన మింగాల్సి వచ్చింది. ఆ తర్వాత సరుకులన్నీ పారేశారు, నావికులందరూ ఏడ్చి ప్రార్థనలు చేశారు. ఎవరి వలన? ఒక్క యోనా వలన. అందుకని ఇక్కడ చదువుతున్నాము, దేవుని సన్నిధిలో చెడు క్రియలు మనలో ఉంటే నష్టాలే మనకు కలుగుతాయి, నీతి క్రియలు మనలో ఉండాలి. ఏ క్రియలు అంటే దేవుని విశ్వసించి నీతి క్రియలు చేసేట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే మన పట్ల నీతి కార్యాలను దేవుడు నెరవేర్చాకి ఆయన ఏం చేస్తాడంటే సిద్ధంగా ఉంటాడు. అందుకని మనము విశ్వాసము ద్వారానే మనం ఏం చేయాలంట, నీతిమంతులుగా మనము మార్చబడాలి. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యం చూడండి. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఐదు వాక్యం చూడండి.
అటువలనే రాహాబు వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను గదా.
ఇక్కడ మనం చదువుతున్న రాహాబు అంటే ఎవరు? యెరికో కోటలకు వెళ్ళారు. యెరికోను పడగొడతాకి ముందు ఏం చేశారు? వాళ్ళు వేగు చూడకు వెళ్ళారు. చూసిన తర్వాత అక్కడ వీళ్ళని చంపేయాలనుకున్నారు, వేగు చూడకి వెళ్ళిన ఇశ్రాయేల్ని. అప్పుడు వీళ్ళు ఏం చేశారు? అక్కడ రాహాబు దగ్గర దాక్కున్నారు. ఆ రాహాబు ఎవరంట? ఒక వేశ్య. ఆమె వేశ్య అయినప్పటికీ ఆమె ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తుంట? కాపాడింది. కాపాడినప్పుడు ఏం చేస్తారు? నీ ఇంటికి ఒక దారం కట్టిపెట్టుకు, ఎర్ర దారము, యుద్ధం జరిగినప్పుడు నీ ఇంటిని మేము ముట్టుకోమని చెప్పారు. అలాగే ఆమెని వాళ్ళు ఏమి చేయలేదు. కాబట్టి ఆమె వీళ్ళకి చేసిన మేలు బట్టి ఆమె ఎలా మారింది? ఒక వేసే, ఒక పాపే, ఒక పాపే కూడా ఆమె ఏముందంట?
ఒక నీతి కార్యాలు ఉన్నాయి. వీళ్ళు రక్షించింది, వీళ్ళ మంచోళ్ళు, వీళ్ళు దేవుని బిడ్డలో, వీళ్ళతో దేవుడు ఉన్నాడు, వీళ్ళు రేపు దీన్ని నాశనం చేయబోతున్నారు, ఒక బలవంతులు అని చెప్పేసి వాళ్ళకి సపోర్ట్ చేయబట్టి ఇరవై ఐదులో అటువలే రాహాబు వేసి కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గున వారిని వెలుపలికి పంపినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడింది కదా. కాబట్టి మనం కొన్ని మంచి కార్యాలు చేసేటప్పుడు దానివల్ల నీతి మనకు వస్తుంది. చెడు కార్యాలు చేసేటప్పుడు ఏమైందంట, నీతి మనలోంచి పోద్ది. నేను చెప్పేదా, హేయ క్రియలు చేసేటప్పుడు మనం ముందుగా చేసే నీతి క్రియలు కూడా ఏమైతే అంట పోతాయి బయటికి. అందుకని మన జీవితంలో నీతిమంతులుగా ఉండాలా లేకుంటే చెడు క్రియలు చేయాలా? మనం చెప్పండి, నీతిమంతులు ఉండాలా చెడు క్రియలు చేయాలా? దేవుని వల్ల మనం నీతిమంతులుగా మార్చబడాలి. ఎవరంట? ఆ మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యం చూడండి.
ఆయన నీతిమంతుడని మీరెరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టియున్నాడని ఎరుగుదురు.
ఇక్కడ మనం చదువుతున్నాము, ఆయన నీతిమంతులని మీరు ఎరిగి ఉన్న యెడల నీతిని జరిగించండి క్రియలు, నీతి క్రియలు జరిగించు ప్రతివాడు ఆయన మూలంగా పుట్టి ఉన్నాడు. కాబట్టి దేవుడు నీతిమంతుడు, నీతిమంతుడైన దేవుడు చేసే కార్యాలు కూడా నీతి కార్యాలే. కాబట్టి మనం కూడా నీతిని జరిగించే ప్రతి ఒక్కరూ, నీతి క్రియలు చేసే ప్రతి ఒక్కరు కూడా ఆయన మూలంగా పుట్టారు. ఎవరంట? దేవుని మూలంగా. దుష్టులు ఎవరి మూలంగా పుడతారు? సాతాను వల్ల దుష్టులు పుడతారు. నీతిమంతులు ఎవరు వలన పుడతారు? పొద్దున వాక్యం చెప్పాను, దావీదు ఉన్నాడు, సౌలా దుష్టత్వం దుష్టుల వల్లే పుట్టింది కానీ నా వలన పుట్టదని చెప్పాడు. అప్పుడు సౌలే ఉన్నాడు, నీవు నాకంటే నీతిమంతుడు అని చెప్పాడు కదా. కాబట్టి నీతిమంతుడి వల్ల పాపం పుట్టదు, దుష్టుల వల్లే పాపం పుట్టిద్ది. కాబట్టి దేవుని బిడ్డలు దేవుణ్ణి అంగీకరించి అనుసరించి వారు నీతి క్రియలు చేస్తారు. కాబట్టి వాళ్ళు దేవుని మూలంగా పుట్టినవారు. సాతాను క్రియలు చేసిన ఎవరి వల్ల పుట్టినవారు చెప్పండి? అపవాది వల్లనే పుట్టినవారు. అందుకని మన అందరం కూడా మనం చేసిన క్రియలను బట్టి కాకుండా దేవుని యొక్క నీతి వలన మనల్ని నీతిమంతులుగా మారుస్తున్నాడు. చివరిగా ఒక వాక్యం చదవ ముగించేస్తాను. రెండో తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది వాక్యం చదవండి. రెండో తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది వాక్యం చదవండి.
మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుడిని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను.
చాలు. ఇక్కడ మనం చదువుతున్నాం, మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది క్రీస్తు యేసు ఆ అను మన రక్షకుని ప్రత్యక్షత బయలుపరచబడినైన తన కృపను బట్టి మనలను పరీక్షించి ఆ పరిశుద్ధమైన పిలుపు ఏం చేశాడు? రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచాడు. కాబట్టి దేవుడు పరలోక రాజ్యాన్ని ఇచ్చేటప్పుడు మన క్రియలను బట్టి ఇవ్వట్ల, దేన్ని బట్టి అంట చెప్పండి? తన స్వకీయ సంకల్పం బట్టి, దేవుడు నియమించిన, దేవుడు సంకల్పించిన సంకల్పాన్ని బట్టి అనాది కాలంలో మనకి పరలోక రాజ్యాన్ని ఇవ్వాలని, పరిశుద్ధమైన పిలుపుతో పిలవాలని దేవుడు నియమించుకున్నాడు. అందుకని మన అందరూ కూడా మన క్రియలు కాదండి, దేవుని వలన మాత్రమే మనం నీతిమంతులుగా మార్చబడతాం. నీతిమంతులుగా ఉన్నప్పుడే ప్రభు యొక్క రాకడలో కనపడతాం. అందరి కండ్లు మూసుకోండి. దేవుని బిడ్డలైన మనము చివరి దినాల్లో చెడు క్రియలు మనలో ఉండకూడదు, నీతి క్రియలు మాత్రమే మనలో ఉండాలి. అబ్రహాము దేవుని నమ్మాడు కాబట్టి విశ్వాసం ద్వారా నీతిమంతుడిగా మార్చబడ్డాడు. క్రియలు లేకుండా నీతిమంతుడిగా మార్చబడడం మనం చదువుచున్నాం. కాబట్టి మనం నీతిమంతుడిగా మార్చబడాలంటే క్రియల వల్ల మాత్రమే మనం మార్చబడాలి. కయీను మనం చూసినప్పుడు అతను నీతిమంతుడిగా లేడు, ఒక చెడ్డ క్రియలు చేశాడు. ఏబేలు నీతిమంతుడిగా అతను మంచి క్రియలు చేస్తాడు కనబడుచున్నాడు. అందుకనే మనం కూడా ఈ సత్యాన్ని చదువుచున్నాం. మన యొక్క జీవితంలో విశ్వసించడం ద్వారా నీతి దేవుని కుమారులుగా మార్చబడుచున్నాం. దేవుని కుమారుల అధికారం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంటే మాత్రమే కాదు, ఆయన ద్వారా మనము మన క్రియలు లేకుండానే నీతిమంతులుగా మార్చబడి పరలోక రాజ్యంలో దేవునితో మనం ఉండబోచున్నాం. కాబట్టి మన క్రియలు కాకుండా దేవుని క్రియలతో మనకు అనుగ్రహించారు కాబట్టి స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్ర. దేవుడు మన జీవితంలో నీతి నెరవేర్చినట్లుగా స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్ర. దేవుడు మనల్ని శుద్ధీకరించి ప్రాణము ఆత్మ దేహాన్ని పరిశుద్ధపరిచి ఆయన మనల్ని నీతిమంతులుగా చేసినారు కాబట్టి స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్ర. మనలో ఏ గొప్పతనం లేనప్పటికీ దేవుని యొక్క మహా గొప్పతనం బట్టి మనందరం నీతిమంతులుగా మార్చి దేవుని యొక్క పిల్లలుగా మనం చేసినారు కాబట్టి స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్ర. క్రియలు లేకుండా దేవుడు నీతిమంతులుగా మనల్ని మారుస్తున్నారు కాబట్టి స్తోత్రించదము. స్తోత్ర స్తోత్ర స్తోత్ర. మనము చెడు క్రియలు చేసి అందరికి నష్టాన్ని కలిగించకుండా, ఎటువంటి చెడు క్రియలు మనం లేకుండా, మనం కయ్యిల్లాగా నరకానికి నరకానికి వెళ్ళేవారుగా భ్రష్టులుగా మారకుండా దేవుడు మనకి ఎప్పుడు విశ్వాసం ఇచ్చి విశ్వాసం ద్వారా మనం కనపడాలి, అవిశ్వాసం ద్వారా కనపడకూడదు. దేంతో కనపడాలంటే విశ్వాసం ద్వారా కనపడే దేవుడు సాయం చేయట్లుగా స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్రం. నాలుగు ఉపాసపురాల శుద్ధిగారిని కూడా ఆశ్రయించారు కాబట్టి స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్ర. రేపు ఆరాధనతో ఆశ్రయించి పరిశుద్ధ బలాన్ని ఆశ్రయించట్లుగా స్తోత్రించదము. స్తోత్ర స్తోత్ర స్తోత్ర. వచ్చి వారందరిని ఆశ్రయించి లైవ్లో ఆశ్రయించి వెలుచున్న దేవుడు కాపాడినట్లుగా స్తోత్రించదము.
స్తోత్ర, స్తోత్ర, స్తోత్ర. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను స్తోత్రించదము.
స్తోత్రం.
స్తోత్ర, స్తోత్ర. ప్రభుత్వ రాబోచుడు మనల్ని పరిశుద్ధపరిచి ఆయన మహిమలో రాకడికి సిద్ధపరిచేట్లుగా స్తోత్రించదము.
స్తోత్రం.
స్తోత్ర, స్తోత్ర, స్తోత్ర. చిన్న ప్రార్థించ.
స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి, మీకు పరిశుద్ధ నామమునకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. నాలుగో శుద్ధీకరణ కూటంలో పాల్గొని ప్రభా మమ్మల్ని మేము శుద్ధీకరించుకోవటానికి మీరు మాకు ఇచ్చిన కృప కొరకు మీకు స్తోత్రం తండ్రి. అవును ప్రభా, మీరు ఎల్లప్పుడూ మాకు దేవుడుగా ఉన్నారయ్యా. మీరు ఎల్లప్పుడూ మాకు తోడై ఉండి ప్రభా యేసయ్యా, మీరు మాకు సరిపోయినటువంటి దేవుడుగా ప్రభా, మీరు మమ్మల్ని విడవకుండా ప్రభా మాకు తోడై ఉండి మమ్మల్ని కాపాడే దేవుడుగా మీరు మాకు తోడైన దయ కొరకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క దినాల్లో మేము ఎల్లప్పుడూ కూడా ప్రభా నీ యందు విశ్వాసం కలిగి ప్రభా యేసయ్య నిన్ను మాత్రమే నమ్మి ప్రభా యేసయ్య జీవించే కృపను మీరు మాకు అనుగ్రహించండి. మా యొక్క క్రియలన్నీ చెడు క్రియలుగా కాకుండా ప్రభా నీతి క్రియలు కలిగిన వారముగా మేము ఈ యొక్క దినాల్లో జీవించే కృపను మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నామయ్యా. మీకు స్తోత్రం ప్రభా యేసయ్య, మీకు స్తోత్రం. మీ యొక్క సన్నిధానంలో మేము ఎల్లప్పుడూ మా యొక్క జీవితంలో మంచి క్రియలను జరిగించే వారముగా అయ్యా మేము ఎల్లప్పుడూ సదాకాలం మేము మీతో కూడా ఉండేటువంటి వారముగా ఉండే కృపను మీరు మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. తీసుకొచ్చిన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. రేపు ఉదయకాలం మా యొక్క ఆరాధనని మీరు ఆశీర్వదించి జనులందరి ఆటంకాలను తొలగించి మీ సన్నిధానానికి తీసుకొని రమ్మని వేడుకొంచున్నామయ్యా. మీకు స్తోత్రం అయ్యా. మా యొక్క ఆరాధన అంతటిని ప్రారంభం నుంచి ముగించేంత వరకు మీ దైవ సన్నిధానంను తోడుగా ఉంచి ఆశీర్వదించండి. ప్రభల ఆరాధనను కూడా మీరు ఆశీర్వదించి ప్రభా మమ్మల్ని అందరినీ యోగ్యులుగా మీరు మార్చండి అయ్యా. మీ యొక్క ప్రభల్లో మేము పాల్గొని ప్రభా అయ్యా మేము అంత్య దినములు లేపబడేటువంటి జీవితంలో శక్తిని పొందుకోవటానికి, నూతనమైనటువంటి జీవమును పొందుకోవటానికి మీరు మా కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నామయ్యా. మీ కృపలో మమ్మలను కాపాడి నీ మహిమగల రాకడొచ్చినప్పుడు నిన్ను సంధించే కృపను మాకందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామం అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మక సహవాసం మనకి, మన లైవ్లో ఉన్న వారికి, ప్రభు రాకడ వరకు తోడైయుండుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికి స్తోత్రం. Praise Lord.